Trisakti T V YouTube channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చి గవర్నమెంట్ ఉద్యోగం ప్రాప్తము ఎవరెవరికి ఉంటుంది అనే విషయం మీద డిస్కస్ చేస్తున్నాను. ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ ఉద్యోగం కోసము ట్రై చేస్తున్నారు. ఏదో డిగ్రీ చేసినా కానీ, ఇంజనీరింగ్ చేసినా కానీ ఏదో ఒక government job కోసం ట్రై చేస్తున్నారు. అసలు ఏ జాతకులకు government job ట్రై చేసే పర్మిషన్ ఉంది, ఎవరికి ట్రై చేస్తే government job వస్తుంది అంటే ఏ జాతకులకు government job ప్రాప్తం ఉంది అనే విషయాన్ని మనము జాతక విశ్లేషణలో ఎలా తెలుసుకోవాలి అన్న అంశాన్ని ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మామూలుగా మనము dna astrology ప్రకారము government job అంటే రాహు కర్మని చూస్తాము. దీంట్లో పాజిటివ్ ఉంది, నెగటివ్ ఉంది. ఫస్ట్ నేను పాజిటివ్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. ఒక కుటుంబంలో ఎవరైనా కానీ రాశి కానీ, లగ్నం కానీ, లగ్నాధిపతి కానీ రాహు కర్మలో ఉంటే వాళ్ళు బంధుత్వాల్లో కానీ వాళ్ళ కుటుంబంలో కానీ ఎవరో ఒకరు గవర్నమెంట్ జాబ్లో ఉద్యోగం చేస్తూ ఉంటారు. dna astrology ప్రకారము పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు రాహు కర్మ కలిగి ఉంటాయి. ఇప్పుడు ఎవరైనా శతభిష నక్షత్రంలో కానీ, పుష్యమి నక్షత్రంలో కానీ, విశాఖ నక్షత్రంలో కానీ జన్మించిన రాశి పడిన నక్షత్రం కానీ, లగ్నం పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ ఈ నేను చెప్పిన మూడు నక్షత్రాల్లో ఉంటే వాళ్ళ కుటుంబ పరంపరలో ఖచ్చితంగా ఒకరికి government job వచ్చి ఉంటుంది. వాళ్ళ కుటుంబంలోనే వచ్చి ఉండొచ్చు. అంటే రాశి కానీ, లగ్నం కానీ, లగ్నాధిపతి కానీ తీసుకున్న నక్షత్రాలు ఈ నక్షత్రాలు అయితే వాళ్ళు గవర్నమెంట్ ద్వారా వచ్చిన అమౌంట్తో అంటే ఫుడ్ తింటూ ఉంటారు. అంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పరంపరలో ఎవరో ఒకరు ఉద్యోగం చేస్తుంటే ఆ డబ్బుల ద్వారా వచ్చిన అంటే ఫుడ్, అన్నము, లగ్జరీస్ అన్నీ అనుభవిస్తూ ఉంటారు. లేదు ఆ జాతకునికే government job ట్రై చేయాలనుకుంటున్నాడు, వెళ్ళాలా వద్దా, ఒకవేళ వెళ్తే ప్రాప్తం ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మనము ఉద్యోగానికి మెయిన్గా చూసేది వచ్చి ఆరవ భావము, పదవ భావము. ఈ ఆరవ భావాధిపతి కానీ పదవ భావాధిపతి కానీ పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలలో ఉంటే వాళ్ళు government job కోసము ఒక టూ are three attempts చేయొచ్చు, వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రాప్తం ఉంది అని అర్థం. లేదు ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్లో ఎవరన్నా మీ కుటుంబంలో ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఆరవ భావంలో కానీ ఏదో ఒక గ్రహం వచ్చి ఉండి, పదవ భావంలో కానీ ఏదో ఒక గ్రహం వచ్చి ఉండి, ఈ గ్రహం అనేది విశాఖ, పుష్యమి, శతభిష నక్షత్రంలో పడి ఉంటే వాళ్ళకి government job ప్రాప్తం ఉన్నట్టు. ఇది ఫస్ట్ది. నెక్స్ట్ చూసినట్టయితే మనము భావా కనెక్టివిటీ చూసినట్టయితే ఒకటి, ఆరు, పది తొమ్మిదవ భావంతో కనెక్షన్ అయి ఉండాలి. అదేవిధంగా లేదనుకో ఒకటి, ఆరు, పది గురువుతో కనెక్టివిటీ ఉండాలి. ఎందుకంటే గురుగ్రహానికి రాహు కర్మ ఉంటుంది. ఉదాహరణకు ఒక లగ్నం తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మిథున లగ్నం తీసుకున్నాం అనుకోండి. మిథున లగ్నానికి ఆరవ భావం ఏమవుతుంది? వృశ్చికం అవుతుంది. వృశ్చికానికి భావాధిపతి ఎవరు? కుజుడు. అదేవిధంగా పదో భావం ఏమవుతుంది? పదో భావం వచ్చి మీనం అవుతుంది. మీనానికి అధిపతి వచ్చి గురువు. ఈ ఆరవ భావాధిపతి వచ్చి కుజుడొచ్చి పుష్యమిలో గాని, విశాఖలో గాని, శతభిషంలో గాని పడి ఉంటే వాళ్ళకి government job ప్రాప్తి ఉన్నట్టు. లేదనుకోండి జూపిటర్ పదవ భావాధిపతి గురువు వచ్చి విశాఖలో కానీ, పుష్యమిలో కానీ, అదేవిధంగా శతభిషంలో కానీ ఉంటే వాళ్ళకి government job వచ్చినట్టు. ఇంకొక ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. ఉదాహరణకు మనము వృషభ లగ్నం తీసుకుందాం. వృషభ లగ్నానికి ఆరవ భావం వచ్చి తుల అవుతుంది. ఈ తులలో ఏదో ఒక గ్రహము వచ్చి విశాఖలో ఉందనుకోండి. అప్పుడు ఆరవ భావంలో ఏదో ఒక గ్రహం వచ్చి విశాఖలో ఉంది కాబట్టి వాళ్ళకి government job వచ్చే ప్రాప్తం ఉంది. అలా లేదు పదో భావం తీసుకోండి. పదో భావంలో ఏదో ఒక గ్రహం వచ్చి పదో భావం ఏమవుతుంది వృషభానికి? కుంభంలో శతభిష నక్షత్రంలో ఏదో ఒక గ్రహం వచ్చి కూర్చుంది. అంటే వృషభ లగ్నానికి పదవ భావము కుంభం అయితే కుంభంలో శతభిష నక్షత్రంలో ఒక గ్రహం వచ్చి కూర్చొని ఉంది. అంటే పదవ భావానికి రాహుకర్మ అనేది ఇస్తుంది. ఈ విధంగా మనము government job ప్రాప్తం ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇది వెరీ స్ట్రాంగ్ కర్మ గురించి తెలియజేస్తున్నాను. మనము దీని కాంబినేషన్స్ తీసుకోవాలా, స్ట్రాంగ్ వెరీ స్ట్రాంగ్ ఉండే విధంగా, లేకపోతే స్ట్రాంగ్లో లో ఉండేటట్టు, స్ట్రాంగ్ మీడియం ఉండేటట్టు, ఇలా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి.
అవి మరి వచ్చే వీడియోలో తెలియజేస్తాను. మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను చూడండి. ఒకటి, ఆరవ భావాధిపతి కానీ పదవ భావాధిపతి కానీ విశాఖ, పుష్యమి, శతభిష నక్షత్రాల్లో పడి ఉండాలి. లేదనుకుంటే ఆరవ భావంలో కానీ పదవ భావంలో కానీ ఏదో ఒక గ్రహం వచ్చి విశాఖ, శతభిషము, పుష్యమి నక్షత్రాలలో ఉంటే వీళ్ళు గవర్నమెంట్ జాబ్కు ప్రాప్తం ఉన్నట్టు. ఒకవేళ మీ కుటుంబంలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరన్నా గవర్నమెంట్ జాబ్లో ఉంటే నేను చెప్పిన ఫార్ములాని అప్లై చేసి చూడండి. ఒకవేళ కరెక్ట్ అయితే అవునని కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ జ్ఞానాన్వేష్.